నిన్నటి రోజు ఏదైతే మన భారత్ పెట్రోలియంలో పెట్రోల్లో వాటర్ కలిసింది అనే ఏదైతే ప్రజలు నిన్న బండ్లు రిపేర్లు వచ్చేసి వాళ్ళ ఆగిపోయినాయో దాని మీద నిన్న మనకి సండే అంతా కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడ్డామని చెప్పేసి ఇక్కడ పెట్రోల్ కొట్టించుకున్నాము. కానీ బండ్లు అయితే కొద్దిగా కొంత దూరం పోవడంతో ఆగిపోయినాయి, ట్రబుల్ వచ్చింది, పెట్రోల్లో వాటర్ కలిసి ఉండొచ్చు అనేసి వాళ్ళు మళ్ళీ వచ్చి కూడా ఇక్కడ పెట్రోల్ బంక్ వాళ్ళని అడగడం జరిగింది. దాంట్లో వాళ్ళు పెట్రోల్ బంక్ లో వాళ్ళు సరైన స్పందన ఇవ్వలేదు, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల. కాబట్టి ఈ రోజు నిన్నటి దాని మీద మనం ఇక్కడ సేల్స్ మొత్తం ఆఫ్ చేసేసి పెట్రోల్ బంకులు మొత్తం కూడా వర్క్ జరగకుండా మనము ఆపమని చెప్పడం జరిగింది. ఈ రోజు వాళ్ళ టెక్నికల్ భారత్ పెట్రోలియం నుంచి టెక్నికల్ ఆఫీసర్ కూడా వచ్చి, సేల్స్ ఆఫీసర్ కూడా వచ్చేసి ఈ రోజు మన ఆధ్వర్యంలోనే మొత్తం టెస్ట్ అన్ని కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి పెట్రోల్ ట్యాంకులు వచ్చేసి రెండు ఉన్నాయి. రెండు ట్యాంకుల నుంచి కూడా ఈ రెండు మిషన్లకు కూడా పంప్ అవుతుంది పెట్రోల్. అందులో వచ్చేసి ఒకటి చాలా పాతది అనమాట, 1986 1990లో అప్పుడు పెట్రోల్ అది ఆ ట్యాంక్ ని మనకి లోపల పెట్టడం వల్ల చుట్టూ మీరు కూడా ఇప్పుడు చూశారు పైపులన్నీ కూడా తుప్పు పట్టిపోయినాయి. అలానే మనకి నిన్న మొన్న వర్షం మొంథా తుఫాను వల్ల ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లలోనే ఉంది. నిన్న మొన్న కూడా మనకి ఈ మార్కెట్ యార్డ్ అయితే ఇక్కడ అంతా కూడా నీళ్లు వచ్చినాయి. అది దానిపైన ఉండేసి ఆ పెట్రోల్ ట్యాంక్ మొత్తం కూడా పైన ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే నీళ్లతో నిండిపోయింది. ట్యాంక్ లోపల ఉంది, ట్యాంక్ పైన అంతా కూడా నీళ్లు లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. అలానే ఇది కూడా ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఇక్కడ కూడా మనం చూసాము, యువతల ట్యాంకును కూడా ఓపెన్ చేసి చూసాము. దీనిపైన అయితే మటుకు ఎక్కడా కూడా ఒక వాటర్ చుక్క కూడా లేదు దీంట్లో. కాబట్టి ఇప్పుడు ఆ దాంట్లోకి కంపల్సరీ వాటర్ చేరే ఛాన్స్ ఉంది. కాబట్టి అలా ఉండడం వల్లనే మొన్న పెట్రోల్లో ఇథనాలు అలానే వాటర్ కలిసి ఉండొచ్చు కాబట్టి అందుకే టెస్ట్ చేసాం మనం. ఇప్పుడు ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో దాని వల్ల కూడా బండ్లకు కానీ వాటికి ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ముఖ్యంగా వాళ్ళకి సజెషన్స్ ఏమి ఇచ్చామంటే చాలా రోజులైంది కాబట్టి ఆ ట్యాంక్ని వెలికి తీసేసి కొత్త ట్యాంక్ని పెట్టండి, పైప్ లైన్స్ అన్ని కూడా మార్చుకోండి. ఎందుకంటే తుప్పు పట్టున్నాయి, అలానే వాటర్ మొత్తం పైన చేరింది. అలానే ఆటో టెక్నాలజీ కూడా లేదు, ఆటోమేటిక్ గా ఏదైనా టెక్నికల్ ఇష్యూ కానీ లేదా వాటర్ కలిస్తే కానీ దాంట్లో ఏదైనా పార్టికల్స్ ఉన్నా కూడా ఆటోమేటిక్ గా సీజ్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మనం చూసిన ఫస్ట్ ట్యాంక్ వచ్చేసి ఆ మెకానిజం లేదనమాట, మాన్యువల్ ట్యాంక్ కాబట్టి అందుకని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయకుండా అలానే పోసేశారు. కాబట్టి వాటర్ ఈ వర్షానికి మొత్తం ట్యాంక్ పైన అంత ఫుల్గా నిలిచింది కాబట్టి ఆ వాటర్ ఆ తుప్పు పట్టిన ట్యాంక్ ఏదైనా తుప్పు పట్టింది పైన పైప్స్ చూస్తే మటుకు కంప్లీట్ గా తుప్పు పట్టున్నాయి, పైన లోపల కూడా ట్యాంక్ తుప్పు పట్టి ఉండొచ్చు, అలాంటిది ఏమన్నా వాటర్ వెళ్ళుండొచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి అదంతా మనం రిపోర్ట్ చేసి దీన్ని పై అధికారికి మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఈ నివేదికను సమర్పించి అక్కడి నుంచి వీళ్ళంతా కూడా క్లియరెన్స్ తెచ్చుకునేంత వరకు, అంటే మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే ఇథనాలు వాటర్ మొత్తం కూడా ఆ సైంటిఫిక్ మెథడ్ లో ఒక దాని ద్వారా తొలగించిన తర్వాత మళ్ళా టెస్టింగ్లు చేసి సక్సెస్ అయింది, అన్ని కరెక్ట్ గా ఉన్నాయి అన్నప్పుడే ప్రజలకి మళ్ళా ఈ పెట్రోల్ పంప్ నుంచి పెట్రోల్ గానీ డీజిల్ గానీ, డీజిల్ అయితే ప్రస్తుతం ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అందరు పోపించుకున్నారు. అయినప్పటికీ కూడా డీజిల్ కూడా ఆపేయమని చెప్పాము. ఈ రిజల్ట్లు అన్ని వచ్చిన తర్వాత మళ్ళా ఫ్రెష్ గా మనమంతా అంటే వీళ్ళు సర్టిఫై చేసిన తర్వాత దీని నుంచి మళ్ళీ ప్రజలకి పెట్రోల్ కానీ డీజిల్ కానీ యథావిధిగా మళ్ళా పంపిణీ జరుగుతుంది. Thank you.